BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎస్సీ వర్గీకరణపై ధర్మ యుద్ధం చేస్తాం మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యామల సుదర్శన్. రాయచోటి మాలలకు నష్టం కలిగించే విధంగా ఉన్న ఎస్సీ వర్గీకరణకు తాము వ్యతిరేకమని, ఎస్సీ వర్గీకరణపై ధర్మయుద్ధం ప్రకటిస్తామని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యామల సుదర్శన్ పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణంలోని ఎన్జీఓ హోంలో మాలలు ధర్మయుద్ధం సభ మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు చింతపర్తి శివయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముందుగా ఎస్సీకరణ వారు వర్గీకరణ వ్యతిరేకంగా మాలలంతా కలిసి రాయచోటి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణం నుండి ఎన్జీఓ హోం వరకు నిరసన ర్యాలీ నిర్వహించి మాలల ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ వర్గీకరణ వద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యామల సుదర్శన్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ఐదు మంది జడ్జిలతో సుదీర్ఘ వాదోపనలు A P government versus E V Chennaiah కేసుపై తీర్పు ఇస్తూ వర్గీకరణ అంశం రాజ్యాంగ పరమైందని, వర్గీకరణ చేయడం రాష్ట్రాలకు ఎలాంటి అధికారం లేదని తీర్పునిచ్చారు. ఒకవేళ వర్గీకరణ చేయాలనుకుంటే అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ఏకగ్రీవ తీర్మానం చేయాలని, దాన్ని పార్లమెంట్లో రెండు బై మూడవ వంతు సభ్యులు మెజార్టీతో ఆమోదించాలన్నారు. దీనికి తోడు ఓబీసీలకు వర్తించే క్రిమిలేయర్ను అమలు చేయాలని తెలపడం సహజ న్యాయానికి విరుద్ధం కాదా అని ఆయన ప్రశ్నించారు. అంతేకాక పురాతన ప్రస్తావన తెస్తూ సనాతన ధర్మం స్థాపనే తమ ధ్యేయంగా తీర్చిదిద్దాలని తీర్పునివ్వాలని ఆరోపించారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన బెహన్ మాయావతి, ఆజాద్ చంద్రశేఖర్ల సైతం ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. ఇది ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఉల్లంఘన భావిస్తున్నారని, మోదీ అధికారంలో రాజ్యాంగ వ్యతిరేక తీర్పుకు మూలకారకుడై ఉన్నారని, రాజ్యాంగ అమలుకు ప్రతిగా మోడీ తన మనువాద రాజ్యాంగ అమలుకు ప్రాతినిధ్యం ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపించారు. దీనిని మేము వ్యతిరేకిస్తున్నామని, దీనికి ప్రతిగా మాలలు ధర్మ యుద్ధాన్ని ప్రకటిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు గడ్డం నాగమణి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ్, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు ధోరణి, రాయలసీమ కన్వీనర్ యామల చంద్రయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి హర్య హరి, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చింతపర్తి శివయ్య, ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు వెంకటస్వామి, ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గుండా మనోహర్, జిల్లా అధికార ప్రతినిధి మల్లెల మోహన్, మదనపల్లి డివిజన్ కన్వీనర్ లక్ష్మీపతి, రాయలసీమ విద్యార్థి విభాగ అధ్యక్షులు మాలతోటి నరేష్, అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు దేవి, ఎస్సీసెల్ శాంతయ్య, బహుజన టీచర్ అధ్యక్షులు రవి శంకరయ్య, న్యాయవాది రవిశంకర్, అన్ని మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు పెద్ద ఎత్తున మాలలు పాల్గొన్నారు.
తర్వాత చుండూరులో మాలల పైన రెడ్లు దాడి చేశారు. అక్కడ మాల, అక్కడ కమ్మలు, ఇక్కడ రెడ్లు, ఇద్దరు మాలలు మాదిగలు చావ కొట్టారు, చంపేశారు. చేశారు. ఇది అయిన తర్వాత ఇక్కడ కూడా ఉద్యమం చేసి ఢిల్లీ వరకు వెళ్ళారు. కానీ ఈ ఉద్యమాలు మనం పరిశీలించినప్పుడు ఐక్యంగా మాలలు మాదిగలు ఐకమత్యంగా ఉద్యమించారు. తర్వాత తొంభై రెండు అనుకుంటా S P, B S P, S P Mulayam Singh Yadav, Kanshiram ఉత్తర భారతదేశంలో యూపీలో ఎన్నికలు నిలబడి ఓట్లు మావి, సీట్లు మీ మీద, ఇంకా ఇకపైన సాగవు సాగవు అని చెప్పి ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రి అయ్యాడు బీసీ. తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి నిజాం గ్రౌండ్స్ లో లక్షలాది మందితో మీటింగ్ పెట్టాడు కాన్షీరామ్. మీటింగ్ పెడితే ఆ సమావేశానికి ఎవరైనా వెళ్ళారంటే మాలలు మాదిగలు స్వచ్ఛందంగా, ఎవరు బస్సులు మాట్లాడాలా, లారీలు మాట్లాడాలా, ట్రైన్ మాట్లాడాలా, వాళ్ళే స్వచ్ఛందంగా ఆ మీటింగ్కి వెళ్ళి మీటింగ్ జయప్రదం చేశారు. ఇది చూశారు చంద్రబాబు, ఇది చూశారు కాంగ్రెస్ నాయకులు, ఇది చూశారు బీజేపీ నాయకులు. ఓట్లు వాళ్ళవే, సీట్లు వాళ్ళు అయితే మా పరిస్థితి ఏంటి? మేమేం కావాలా? చాలా కాలంగా పెడుతున్నారు రెడ్డి కాంగ్రెస్ అని, కమ్మ వాళ్ళు తెలుగుదేశం అని, సబర్ణ వాళ్ళంతా మన వాళ్ళంతా బీజేపీ అని. మేము ఈ రాజకీయాన్ని హస్తగతం చేసుకుని వస్తా ఉంటే ఇవాళ అంబేద్కర్ ఉద్దేశంతో కాన్షీరామ్ గ్రామాలకు వచ్చేసి మనం కూడా రాజ్యాధికారం కోరాలా? ఎందుకు కోరాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు, political power the master key to unlock all locks. రాజ్యాధికారం లేకుండా ఇంకా ఏం చేసినా అడగడంతో సమానం. మరి చెప్పాడు కాబట్టి రాజ్యాంగం చెప్పినప్పుడు ఈ పాలకులకు గంగు వేడెక్కారు, భయపడ్డారు, పదవి పోతుంది, మా సీట్లకు నీరు వచ్చేస్తానేసి అప్పుడు ప్లాన్ చేశారు. అదే సమయంలో ప్రకాశం జిల్లాలో ఈదముడిన చోట ఐదు మంది మాదిగ యువకులు కూర్చొని ఒక మేనిఫెస్టో తయారు, ఒక కరపత్రం తయారు చేశారు. పిహెచ్ఎల్లో ఉద్యోగాలు చూస్తే మాలలే ఎక్కువ ఉన్నారు, సెన్సర్ తీశారు, ఉద్యోగాల్లో వాళ్ళే ఉన్నారు, ఆస్తులు వాళ్ళకే ఎక్కువ ఉన్నాయి, ఆర్థికంగా వాళ్ళే ఉన్నారు. కాబట్టి మనం దీనిపైన ఒక ఉద్యమం చేయాలని చెప్పి ఒక ఆలోచన తీసుకొచ్చారు. అప్పుడే మందకృష్ణ కమ్యూనిస్ట్ పార్టీ నక్సల్ పార్టీ సత్యమూర్తి దగ్గర ఉంటూ ఈ కరపత్రాన్ని ఆయన దగ్గరికి వస్తే ఆయన అప్పుడు పార్లమెంటు సభ్యుడైనటువంటి ఆ ఎంపీ, నెల్లూరు ఎంపీ అయిన రెడ్డి, ఆయన మందకృష్ణ పిలిచి, అబ్బాయి మీరు మాలలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారా, అలాగో యాభై వేలు ఎక్కిస్తున్నా, ట్రాక్టర్లు, లారీలు, బస్సులు మీకు ఇంకా ఎంత డబ్బు కావాలో డబ్బు మీకు ఇస్తాను, మీరు మాలకు వ్యతిరేకంగా ఉద్యమించండి. ఎందుకంటే మాలలు ప్రగతిశీలక శక్తులు, మాలలు రాజ్యాధికారం కోరే వాళ్ళు, అడగ తినే వాళ్ళు కాదు, కాళ్ళు పట్టుకునే వాళ్ళు కాదు. కాబట్టి మీరు వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చెప్తే అప్పుడు అక్కడి నుంచి వస్తే ఆ మందకృష్ణను మన చంద్రబాబు నాయుడు పిలిపించి కోట్ల రూపాయలు ఇచ్చాడు.
ఎందుకు వీళ్ళకి బాధ ఏంటంటే సామాజిక ఉద్యమం వేరే, రాజకీయ ఉద్యమం వేరే. కారంచేడు, చుండూరు, వేంపెంట్ల, నీరుగొండ ఇవన్నీ కూడా సామాజిక ఉద్యమాలు. ఒక భావన, ఒక వ్యతిరేకత, మా పైన దాడి జరుగుతోందని ఒక ఉద్య ఉద్యమం, అది సామాజిక ఉద్యమం. దానివల్ల రెడ్లకు, నాయుళ్లకు, కమ్మలకు, ఎవరికి బ్రాహ్మణులకు వ్యతిరేకత లేదు. అది ఎన్నైనా చెప్పుకొని బేష్, చాలా మంచోళ్ళు అయ్యా నాగమణి సార్ చాలా మంచోడు, అట్లాగే లింగం సంజీవి మంచోడు, మల్లెల మోహన్ మంచోడు, మరి వెంకట వెంకటస్వామి మంచోడు, మోహన్ మంచోడు. కానీ కౌన్సిలర్గా నిలబడతాను, ఎమ్మెల్యేగా నిలబడతాను వస్తే మాత్రం మా సీట్లకు ఇబ్బంది పడతా అని చెప్పి అప్పుడు ప్లాన్ చేసి చంద్రబాబు నాయుడు మందకృష్ణకు కోట్ల రూపాయలు డంప్ చేశాడు. డంప్ చేసి మందకృష్ణ నువ్వేం చేస్తావు కానీ నువ్వు పోయేసి వాళ్ళకి ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, విద్య ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి, మరి అట్లాగే మీకంటే అన్ని రంగాల్లో ముందున్నారు కాబట్టి నువ్వు వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యోగించు అని చెప్పాడు. ఇది చాలా బాగానే ఉంది. అయితే ఒక మాదిగ మేధావి ప్రొఫెసర్ కాసిం ఒక మాట అంటాడు, మనం చరిత్ర తెలుసుకోవాలా మిత్రులారా, చదవాలా. చరిత్ర తెలియని వాడు చరిత్ర నిర్మించలేడు అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మనం చరిత్ర చెప్పితే ప్రొఫెసర్ కాసిం మాదిగ ఆయన అంటాడు, ఏ మందకృష్ణ నువ్వు తప్పుడు ప్రచారం చేస్తున్నావు, మాలలు మనకంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, సమానంగా ఇద్దరు అంతరంతరంలో పడుతున్నాం. కారణం ఏమంటే తెలంగాణలో మాలలు రెడ్ల వెంబడి ఉండేవాళ్ళు, అట్లాగే వీళ్ళు మాదిగలు వెలమల వెంబడి ఉండేవాళ్ళు. రెడ్లకు చదువు వచ్చింది, వెలమలు చదువుకోలేదు. వెలమలు చదువుకోలేదంటే మాదిగలు కూడా చదువుకోలేదు. రెడ్లు చదువుకున్నారంటే వాళ్ళు మాదిగలు మాలలు కూడా చదువుకున్నారు. కాబట్టి ఈ చారిత్రక అంశాన్ని మందకృష్ణ నువ్వు తెలుసుకోకుండా మా చదువు వాళ్ళు కొట్టేశారు, మా ఉద్యోగాలు కొట్టేశారు అంటున్నావు. ఇక్కడ చరిత్ర తెలుసుకోండి, ఇద్దరు కూడా అంటరానితనంతో బానిసత్వంతో బాధపడుతున్నారు. ఇక ఆంధ్రాకు వస్తే చెప్పాడు ఆయన, ఆంధ్ర పరిస్థితి ఏమంటే మరి ఇక్కడ నెల్లూరు ఒంగోలు అవతల ఒక ఊరుంది బందరు. మొట్టమొదటి క్రైస్తవ మతాధి మతాచార్యులు బందర్లో వచ్చారు. బందరుకు వచ్చి అక్కడ ఓటర్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చి క్రైస్తవ మత ప్రచారం చేశారు. ఈ మాలలు కూలి పని చిన్న చిన్న పనులు చేసుకుని బతికేవాళ్ళు. మాదిగలకు కుల వృత్తి ఉంది. ఏమంటే